ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తప్పులు చేసి తప్పించుకోలేరు అంటూ ఇక్కడ మనకు పేపర్లో రావడం జరిగింది ఈనాడు దినపత్రికలో. ఉద్యోగుల ఉల్లంఘనపై సత్వర విచారణ, కాలపరిమితితో కూడినటువంటి షెడ్యూల్ జారీ చేసినటువంటి ప్రభుత్వం. విధి నిర్వహణలో నిర్లక్ష్యం, నిబంధనల ఉల్లంఘన, అక్రమాలకు పాల్పడినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులపై విచారణలను వేగవంతం చేసేలా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది. ప్రభుత్వ ఉద్యోగులపై వచ్చే సాధారణ ఫిర్యాదుల్లో శాఖాపరమైనటువంటి అధికారులు మూడు నెలల్లో, తీవ్రమైన ఆరోపణల విషయంలో విచారణ కమిషన్లు ఐదారు నెలల్లో విచారణ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఆరోపణలు రుజువైతే వెంటనే శిక్షను ఖరారు చేయాల్సిన అవసరం ఉందని సూచించింది. విచారణకు నిర్ణీత గడువు విధిస్తూ ఎవరైనా వేగంగా పూర్తి చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. అయితే దీని యొక్క తాత్పర్యం ఏమిటంటే, ఇటీవల తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్, ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వానికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి సరైంది కాదని చెప్పేసి ఉద్యోగులు తీవ్రంగా మండిపడుతూ ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ పన్నెండున ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది. ఇదన్నీ అబ్జర్వ్ చేసినటువంటి ప్రభుత్వం ఉద్యోగులను ఈ విధంగా అణచివేయడం కోసం ఇది ఒక చిన్న చర్య అని చెప్పేసి అనుకోవచ్చు. మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే పెన్షనర్స్ మరి ఈ చర్యకు వారు ఏ విధంగా ప్రతిస్పందిస్తారో చూడాలి. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.